My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
తెలుగువారి రిసార్ట్ Ganga గ్రీన్ విల్లా తెలంగాణ భోజనం దొరుకుతుంది. స్టేషన్ నుంచి కేవలం నడక ద్వారా ఏడు నిమిషాలు మాత్రమే.
ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ ఏదైతే ఉందో ఇలా నో క్లోరైడ్, నో కెమికల్స్ ఏమి లేవు.
తెలంగాణలో ముఖ్యంగా ఏంటంటే పాయ, వజిడి ఇట్లా ఏవైతే తలకాయ తలకాయ కూర కానీ ఇట్లున్నాయో ఏవైతే ఉన్నాయో మన ఇంటి వంటలన్నీ ఇక్కడ మొత్తం మనకు ఉదయం లేస్తే సాయంత్రం వరకు మొత్తం అన్ని అన్ని లభిస్తాయి.
My voice channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మీకు బద్లాపూర్ షేలూరులోని తెలుగువారి రిసార్ట్ గంగా గ్రీన్ విల్లా గురించి ఈ వీడియోలో చూపబోతున్నాం. ఇప్పుడు మనం బయలుదేరదాం. ఇదే కార్లో మనం బై రోడ్ వెళ్తున్నాం. లోకల్ రైలు ద్వారా కూడా వెళ్ళొచ్చు. మనం వెళ్తూ వెళ్తూ మాట్లాడదాం. ఈ గంగా గ్రీన్ విల్లాలో స్విమ్మింగ్ పూల్ ఉంది, అదేవిధంగా రూమ్స్ ఉన్నాయి ఉండేందుకు, అదేవిధంగా నాన్ వెజ్ వెజ్ అన్నీ తెలంగాణ పద్ధతిలో కావాలన్నా మనకు లభిస్తాయి. మనం కూడా వండుకోవచ్చు. ముఖ్యంగా కేవలం అర కిలోమీటర్ దూరంలో నది కూడా ఉంది. పన్నెండు నెలలు ప్రవహించే నది కూడా ఉంది. ఇలా మన అక్కడి అందాలను ఒకరోజు లేదా ఒక నైట్ టూ నైట్స్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేసుకునేందుకు ఎంతో అద్భుతమైన ప్రదేశంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం వీక్షిద్దాం ఈ వీడియోలో. దయచేసి పూర్తి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాం, పదండి. ఇప్పుడు చాలా దగ్గరికి చేరుకున్నాం. మరికొద్దిసేపట్లో మనం అక్కడికి చేరుకొని ఉన్నాం. చుట్టూ పచ్చని చెట్లు, అందమైన దృశ్యాలతో మనకు ఒక మన తెలంగాణలోని గ్రామంలోకి లేదా మన సొంత ఊరికి వెళ్ళిన అనుభూతి కలుగుతుంది. ఇప్పుడు మనం చేరుకున్నాం గంగా గ్రీన్ రిసార్ట్ విల్లా. ఇదే అది. దీని యజమాని బోడా తిరుపతి. మనం బై రోడ్డు వచ్చాము, కానీ లోకల్ రైలు ద్వారా కూడా శేలు రైల్వే స్టేషన్ నుంచి కేవలం ఐదు నుంచి ఏడు నిమిషాల వడక నడక ద్వారా చేరుకోవచ్చు. ఇప్పుడు ఫామ్ హౌస్లోకి వెళ్ళి అన్ని వివరాలు తెలుసుకుందాం.
మీ పేరు ఏంటి?
రోహిత్. నమస్కారం, నేను తిరుపతి బోడానికి ఓనర్ ఉన్నా, అలా నేను అల్లుడిని. ఆ, ఎప్పుడు కూడా మీరు రాండి, మన దగ్గర అంతా హాసమ్ ప్లేస్ ఉంది, గార్డెన్ ఉంది, బాల్కనీ ఏరియా, స్టేజ్ ఏరియా, అంతా స్విమ్మింగ్ పూల్, రెయిన్ డాన్స్ ఇట్లా అంతా మీకు అవైలబుల్ దొరుకుతుంది twenty four hours any time. ఏం టెన్షన్ లేదు, మస్తు ఎంజాయ్. మన తెలుగు లెక్క వంటలు ఉంటాయి. చిన్న ఫంక్షన్, బర్త్డే ఫంక్షన్ అన్నా, ఇంకా మన పెళ్ళి అన్న అన్ని మీరు చేయొచ్చు. ప్లీజ్ షెలు స్టేషన్ మన కర్జత్ అని షెలు స్టేషన్ ఉంది. ఆ షెలు స్టేషన్ ఉంది బై వాక్ సెవెన్ మినిట్ మాత్రం మీరు రావచ్చు. ఏం టెన్షన్ లే, మన దగ్గర అన్ని సోయి ఉన్నాయి. మీకు ఎక్స్ట్రా విత్ ఫుడ్ ఏం కావాలా, తందూరి అన్న అన్ని అన్ని మీకు అన్ని ఫుడ్ అవైలబుల్ దొరుకుతుంది.
ఇప్పుడు మనం రోహిత్ చెప్పింది విన్నాం. ఇప్పుడు మనం రూమ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న రూమ్స్, అదేవిధంగా పైన అంతస్తులో కూడా ఉన్నాయి. ఇలా రెండు అంతస్తులలో రూమ్స్ ఉన్నాయి. పక్కనే స్విమ్మింగ్ పూల్ కనబడుతుంది, మనం చూడొచ్చు. అందంగా ఉంది ఇక్కడ. స్విమ్మింగ్ పూల్తో పాటు రెయిన్ డాన్స్ కూడా మనం చూద్దాం, చూడండి మీరు. ఇప్పుడు మనం ఇక్కడ ఎంజాయ్ చేస్తున్న తెలుగువారితో మాట్లాడదాం.
హాయ్ ఫ్రెండ్స్, మన గంగా గ్రీన్ విల్లా ఏదైతే ఉందో మన వారిది, మనందరి దగ్గరి మన ఫ్రెండ్స్ వారిది.
విల్లా
కాబట్టి ఇక్కడ ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ ఏదైతే ఉందో ఇలా నో క్లోరైడ్, నో కెమికల్స్ ఏమి లేవు. స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన నీటి లోపల ఈ స్విమ్మింగ్ పూల్లో మనము ఈదడం కానీ మనం చేయడం కానీ బాగా మంచిగా ఉంటుంది. కాబట్టి నేను మా ఫ్యామిలీతో ఇంతకుముందు వచ్చాను, ఇప్పుడు కూడా ఒక మూడు సార్లు రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు తెలుగువారు ఈ యొక్క గ్రీన్ విల్లా మన ప్యాలెస్ ఇక్కడికి రావాలని మేము అందరికీ కూడా మేము కోరుకుంటున్నాము. మనము సర్వసాధారణంగా మన తెలుగువారి యొక్క ఈ యొక్క రిసార్ట్కు, ఈ యొక్క విల్లాకు మనం వస్తే మనము తెలుగువారిని ప్రోత్సహించిన వారిని అవుతాము. అలాగే ఇటువంటి వారికి మనము అందరం కూడా అండదండగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క నిజమైన విల్లాని చూడండి ఒకసారి. విల్లా చాలా అద్భుతంగా, ఎంతో అద్భుతంగా ఉంది. రూమ్స్ కూడా చాలా ఏసీ రూమ్స్ ఉన్నాయి.
హాయ్. నిజానికి ఇక్కడ ఈ రిసార్ట్ లో ఒక ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, మనము మన స్వతహాగా మటను కానీ చికెన్ కానీ ఏ రకమైనటువంటి నాన్ వెజ్ కానీ వెజ్ కానీ మన స్వయంగా పాకం చేసుకోవచ్చు, వండుకో వండుకోవచ్చు. లేదంటే వాళ్ళు మన వాళ్ళు ఎవరైతే తెలుగు భోజనాలు ఏవైతున్నాయో ఇక్కడ తెలుగుంటి రుచికరమైనటువంటి భోజనాలు పూర్తిగా ఏం లేస్తే సాయంత్రం వరకు మొత్తం అన్ని అన్ని లభిస్తాయి. అందులో పాటు ఈ మధ్యన మేము ఇక్కడ డెస్టినేషన్ మ్యారేజ్ కూడా చేయడం జరిగింది. అద్భుతంగా దాదాపు సుమారు నాలుగు వందల మంది తోటి ఇక్కడ మేము పెళ్లి కూడా జరపడం జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, బద్లాపూర్లో తెలుగువారి రిసార్ట్ Ganga green villa swimming pool లో ఉన్నాం మేము ఇప్పుడు. ఎక్సైట్ ఎక్సలెంట్ గా ఉంది, ఎక్సైటింగ్ గా ఉంది, అద్భుతంగా ఉంది. బోడ తిరుపతి గారిది ఈ రిసార్ట్. ఇక్కడ అన్ని రకాలుగా సదుపాయాలు ఉన్నాయి. మంచి భోజనం దొరుకుతుంది, వెజ్ నాన్ వెజ్ రెండు దొరుకుతాయి. స్టేషన్ నుంచి తెలంగాణ భోజనం దొరుకుతుంది. స్టేషన్ నుంచి కేవలం నడక ద్వారా ఏడు నిమిషాలు మాత్రమే. ఆ ఒక పిక్నిక్ లో ఎన్ని రకాలుగా మీరు ఎంజాయ్ చేయాలనుకుంటారో, పక్కన నది కూడా ఉంది, నది కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ మంచి భోజనం, టీలు, టిఫిన్లు, కాఫీలు అన్నీ ఉన్నాయి. తప్పకుండా మీకు వీలైతే బద్లాపూర్ లో ఉన్న ఈ గ్రీన్ గ్రీన్ గంగా గంగా గ్రీన్ విల్లాకు తప్పకుండా మీ ఫ్యామిలీ తోటి, మీ ఫ్రెండ్స్ తోటి రావచ్చు. అట్లాగే మీ ఆఫీస్లో ఏదైనా మీటింగ్ ఉంటే, స్టాఫ్ తోటి మీటింగ్ ఉంటే, లేదా ఏదైనా కాన్ఫరెన్స్ ఉంటే కూడా ఇక్కడ నిర్వహించుకోవచ్చు. పార్కింగ్ ఉంది, రూమ్స్ ఉన్నాయి, అన్ని రకాలుగా సదుపాయాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. మన తెలుగు వారి రిసార్ట్ ను ప్రోత్సహించండి, తెలుగు వారిని ప్రోత్సహించండి, తెలంగాణ వారిని ప్రోత్సహించండి. ఇట్లా.
ఇప్పుడు ఈ గంగా గ్రీన్ విల్లా రిసార్ట్ గురించి మనం అన్ని విషయాలు విన్నాం. ఇక ఇప్పుడు నదిని కూడా చూపించబోతున్నాం. దయచేసి పూర్తి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇది పన్నెండు నెలలు ప్రవహించే నది. మనం చూస్తున్న ఎంతో అందంగా, ఎంతో స్వచ్ఛమైన నీరు ఉంది. ఇక్కడ కూడా స్నానం చేయొచ్చు, కానీ జాగ్రత్త, ఎందుకంటే ఈత రాని వాళ్ళకు ఇబ్బంది. అందుకే మనం తిరిగి రిసార్ట్కి వెళ్దాం. ఇప్పుడు మరోసారి రిసార్ట్ కేర్ టేకర్ రోహిత్ని కలిసి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రోహిత్, ఇప్పుడు మనం నువ్వు బర్త్డే పార్టీస్ కానీ ఎక్కడ చేసుకోవచ్చు ఒకసారి చూపిస్తా ఇక్కడ నుంచి పైనుంచి.
ఎస్, రాండి రాండి చూపిస్తా మీకు. ఇది మా చిన్న గార్డెన్ ఏరియా ఉంది. ఈ గార్డెన్ ఏరియా అనుకో, గిది గిడ స్టేజ్ ఉంది, గిది
టెర్రస్
టెరెస్ ఉంది. ఈ టెరెస్ మీద మీరు చేయొచ్చు ఉంది. ఎక్దమ్ చిన్న ఫంక్షన్ మంచిగా అవుతుంది. ఇంకా క- పెద్ద ఫంక్షన్ చేసేది ఉంటే మన కింద అవుతుంది. అంత గార్డెన్ ఏరియా ఉంది.
పూర్తిగా ప్రైవేట్ సెక్యూరిటీ అంటే పూర్తిగా గేట్ బంద్ ఉంటుంది.
ప్రైవేట్ ప్రైవేట్ ఆ గేట్ అన్ని బంద్ ఉంటది. ప్రైవేట్ సెక్యూరిటీ ఉంది. ఓలా టెన్షన్ లే, ఏం లే. అంత కెమెరాస్ గిట్లా అన్ని అవైలబుల్ ఉంది. ఓ ఎస్, సీసీటీవీ అన్ని అవైలబుల్ ఉంది.
సీసీటీవీ అన్ని ఫుటేజ్ సెక్యూరిటీ పరంగా. రైల్వే స్టేషన్ ఎటువైపు ఉంటుంది మామూలు?
ఇగో రైల్వే స్టేషన్ మనది గిట్టు ఉంది. By walk seven minute only.
Five to seven minutes five to seven minutes అంటున్నారు.
Yes, five to seven minute by walk.
ఇది రైల్వే స్టేషన్ ఇక్కడే ఉంది. వాకేబుల్ తోటి మనం ఐదు నుంచి ఏడు నిమిషాల్లో చేరుకోవచ్చట. మనం ఇప్పుడు మేము కార్లో వచ్చాం కాబట్టి మాకు తెలియదు, రైల్వే స్టేషన్ చూపించలేకపోతున్నాం. ఇంకా ఏమి స్విమ్మింగ్ పూల్ ఉంది.
Yes, swimming pool ఉంది, రెయిన్ డాన్స్ ఉంది.
స్విమ్మింగ్ పూల్ కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. స్విమ్మింగ్ పూల్ చాలా మంచి ఇది ఉంది. ఎప్పుడు ఫిల్టర్ చేస్తూ ఉంటారు, నీటిని మారుస్తూ ఉంటారు. మనం చూడొచ్చు, స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. రెండంతస్తుల భవనంలో ఎన్ని రూమ్స్ ఉన్నాయి మొత్తం?
మన దగ్గర ఫిఫ్టీన్ రూమ్స్ ఉంది.
ఆ, కింద అన్ని తోడం చిన్న ఉన్నాయి, మీద అన్ని పెద్ద ఉన్నాయి.
అఫీషియల్గా బెడ్స్ మాత్రం ఇరవై మందికి ఉన్నాయి, కానీ దానిలో స్పేస్ ఉన్నది కాబట్టి
ఆఫీషియల్ ఇరవై మంది. ఆఫీషియల్ మనకు ఫిఫ్టీన్ అంటే fifteen to fifteen plus thirty thirty మందికి బెడ్ అవైలబుల్ ఉంది, బెడ్ అవైలబుల్ ఉంది.
థర్టీ మందికి బెడ్ అవైలబుల్. తెలుగు వాళ్ళు వాళ్ళన్నా రావాలంటే వాళ్ళకి మామూలుగా తెలుగు రుచులు కావాల్సి వస్తుంది. ముఖ్యంగా తెలంగాణ వాళ్ళు ఇక్కడ చికెన్ కానీ మటన్ కానీ అదే రుచులతో తెలంగాణ వాళ్ళే వండి ఇది చేస్తారు కాబట్టి మనకు నిజంగా ఒక మంచి పిక్నిక్ స్పాట్గా చెప్పుకోవచ్చు. ఆ పల్లె అందలు ఇక్కడ చూడండి, ఆ పశువులు ఎలా మేతకెళ్తున్నాయో మనకి ఈ దృశ్యాలు ముంబైలో కనపడవు. అందు గురించి ఇలాంటి ప్రాంతాలకు చాలా దగ్గర రైల్వేతో కూడా రావచ్చు, కార్లో కూడా రావచ్చు. మనం ఇక్కడికి వచ్చినాం అనుకో, మనం ఊరికి వచ్చిన అనుభూతి మాత్రం, ముఖ్యంగా డెస్ట్ ఏదైతే ఇట చాలా మంది ఊరికి వెళ్ళలేకపోతారో వాళ్లకు వీకెండ్లో సాటర్డే సండే కావచ్చు, సెలవు దినాల్లో కావచ్చు, పిల్ల పాపలతో వచ్చి ఇక్కడ ఆనందంగా గడపొచ్చని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు మీకు ఈ green Ganga green villa owner Boda తిరుపతితో మాట్లాడదాం.
నమస్కారం, నా పేరు తిరుపతి బోడ. మాది షేలు స్టేషన్, అంటే కర్జత్ దగ్గర షేలు స్టేషన్ ఉన్నది. ఆడికించి వాకేబుల్ టెన్ మినిట్స్ ఉన్నది మా ఫామ్ హౌస్. ఆ ఫామ్ హౌస్ పేరు ఉన్నది గంగా గ్రీన్ విల్లా. అక్కడ మీరు ఒకసారి వచ్చి చూడండి, మంచిగా ఎంజాయ్మెంట్ అవుతుంది, మంచిగా మీకు ఎంజాయ్ అవుతుంది.
అన్ని ఫుడ్ అవైలబుల్ దొరుకుతుంది. నమస్కారం.
ఒకళ్ళు వచ్చి చూడండి, ఒకటి ట్రై చేయండి.
ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఈ green Ganga green villa phone నంబర్లు మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాం, అదేవిధంగా స్క్రీన్లో కూడా ఇస్తున్నాం. వీలైతే వెళ్ళి రండి ఒకసారి. Thank you, ధన్యవాదాలు.